గంజాయి అమ్ముతున్న నిందితులను, సేవిస్తున్న వారిని అరెస్ట్ చేశారు జగదేవ్పూర్ పోలీసులు. వీరి నుండి మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ సందర్భంగా rural circle inspector Mahender Reddy మాట్లాడుతూ గ్రామాలలో, హోటళ్లలో, కల్లు డిపోల వద్ద, ఇతర ప్రదేశాలలో ఎవరైనా గంజాయి అమ్ముతున్నట్లు గాని కలిగి ఉన్నారని సమాచారం ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్ కి లేదా పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో వారి కదలికలపై ఒక కన్నేసి ఉంచాలని తెలిపారు. గ్రామాలలో మరే ఇతర ప్రదేశాల్లోనైనా గంజాయి కలిగి ఉన్న, విక్రయించిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గంజాయి సేవించిన వారిని అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని నార్కోటిక్స్ కిట్స్ ద్వారా తనిఖీ చేయడం జరుగుతుందన్నారు. గంజాయి రహిత జిల్లా గురించి ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు. గంజాయి కేసు ఛేదించడంలో కీలక పాత్ర వహించిన జగదేవ్పూర్ ఎస్ఐ చంద్రమోహన్ పోలీస్ సిబ్బందిని అభినందించి రివార్డు గురించి సిపి మేడం గారికి ప్రపోజల్ పంపిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగదేవ్పూర్ ఎస్ఐ చంద్రమోహన్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే రెండు దొంగతనం చేసిన బండ్లు ఉన్నాయి. ఆదేశాలతో ఏసీపీ గారి పర్యవేక్షణలో రూరల్ సిఐ మరియు నేను మరియు ఎస్ఐ చంద్రమోహన్ మేమందరం కూడా ఈ యొక్క గంజాయి అమ్ముతూరనే సమాచారం తీసుకొని జగదేవ్పూర్ ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగున పదిన్నర సమయంలో గొల్లపల్లి శివార్లో వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా జగదేవ్పూర్ నుంచి చేర్యాల వైపుకు ఒక రెండు మోటార్ సైకిళ్ళ మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు బైక్ వెహికల్స్ మీద వస్తూ ఉన్నారు. వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వెంబడించి పట్టుకొనగా అతని యొక్క బైక్లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్లో కూడా కేజీ గంజాయి ఉంది. అతని పేరు జస్వంత్. వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మన పోతిరెడ్డిపల్లె విలేజ్లో ఒక ఇద్దరు వ్యక్తులు, పోతిరెడ్డిపల్లె విలేజ్లో అరవింద్ మరియు ప్రేమరాజ్ అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరవై రోజుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది. అదేవిధంగా మళ్ళీ అమ్మదాన ఉద్దేశంతో వీళ్ళు పోతిరెడ్డిపల్లె చేర్యాల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనాల తనిఖీ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు గతంలో కూడా ప్రేమరాజుకును అరవింద్కు గంజాయి ఇచ్చినట్టు సమాచారం వీళ్ళు తెలుపగా వాళ్ళ సమాచారం మేరకు వాళ్ళను తీసుకొని ఎస్ఐ గారు మళ్ళా పోతిరెడ్డిపల్లె విలేజ్కు అక్కడికి వెళ్ళగా అక్కడ ప్రేమరాజు, అరవింద్ తో పాటుగా బాలకిషన్, సంపత్ మరియు వెంకటేష్ అనే నలుగురు ముగ్గురు కూడా అక్కడ గంజాయి తాగుతూ కనబడతారు. టోటల్ అక్కడ ఐదుగురు వ్యక్తులను కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ప్రేమరాజ్ అనే వ్యక్తి దగ్గర మరలా కొంత గంజాయిని స్వాధీనం చేసుకుని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళ దగ్గర కొంత ఒక ఒకరి దగ్గర వెయ్యి రూపాయలు ఉంటాయి జేబులో, అవి సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకో వ్యక్తి దగ్గర ప్యాషన్ ప్రో నెంబర్ ప్లేట్ లేని ఒక ప్యాషన్ ప్రో బైక్ కూడా సీజ్ చేసుకోవడం జరుగుతుంది. టోటల్గా మొత్తం వీళ్ళందరూ ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది. ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది. ఈ గంజాయి ఈ యొక్క ఏ వన్ ఏ టూ వెంకటేష్ మరియు అదేవిధంగా జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు, వీరిద్దరు ఏం చేస్తారంటే అక్కడ ఎక్కడైతే భద్రాచలం నుంచి గంజాయి తీసుకొని వచ్చే క్రమంలో బూర్గంపాడు అనే పోలీస్ స్టేషన్లో అక్కడ ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేయడం జరుగుతుంది. ఆ మోటార్ సైకిల్ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రేమరాజ్ దగ్గర కూడా ఒక మోటార్ సైకిల్ ఉంటుంది, అది కూడా దొంగతనం చేసిన బండి, అది కూడా నాచారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ రెండు బైకులు కూడా దొంగతనం చేసిన వెహికల్స్, వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు దీని సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ నాలుగు నాలుగు బైకులలో రెండు బైకులు దొంగతనం చేసిన బైకులను వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కు వాడుకోవడం జరిగింది. అది కూడా వాళ్ళకి సీజ్ చేసి ఈ బైక్ అఫెన్స్లకు వాళ్ళకు కన్సర్న్ పోలీసులకు అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళ పేర్లు ఎవరైతే ఈ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయిన పేర్లు ఏంటంటే